హలో అండి, నమస్తే. నేను మీ గీతా జాన్ రెడ్డి. ఈరోజు వండర్ఫుల్ ప్రోడక్ట్ నేను లైవ్ డెమో చూపిస్తున్నాను. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ మన వెస్టీజ్లో దొరికే Deo Garden sanitary napkins. So wonderful అండి నిజంగా. ఇది ఈ ప్రోడక్ట్ గురించి మీరు చూస్తే షాక్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను రెండు గ్లాసులలో వాటర్ తీసుకున్నాను. సో ఈ వాటర్లో నేను ఒక గ్లాస్లో మన డియో గార్డెన్ శానిటరీ ప్యాడ్స్ అనేది వేస్తున్నాను అనమాట. సో ఇది కంప్లీట్గా సిక్స్ లేయర్స్తో ఉంటుందండి. ఇది మనకు వెనక ఉండే గ్లూ కూడా న్యాచురల్ గ్లూ ఉంటుందన్నమాట, కెమికల్ కాదు. సో మనకు లీకేజ్ ప్రాబ్లం కూడా ఉండదు. అండ్ మధ్యలో కనిపిస్తుంది కదా గ్రెఫిన్ ఆనియన్ చిప్. ఈ ఈ చిప్ ద్వారా మనకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. సో గర్భసంచి ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏవి కూడా రావు. గతంలో ఈ ప్రాబ్లమ్స్ ఏవి లేకుండే, కానీ ఎప్పుడైతే ప్యాడ్స్ యూజ్ చేయడం స్టార్ట్ చేసిరో అప్పటి నుంచి గర్భసంచి ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి. సో ఆ ప్రాబ్లం రాకుండా ఈ గ్రెఫిన్ ఆనియన్ చిప్ అనేది మనకు యూజ్ అవుతుంది. అండ్ కంప్లీట్ గా సిక్స్ లేయర్స్ తో ఉంటుందన్నమాట. ప్యూర్ కాటన్ ఉంటుంది, చాలా బాగుంటుంది కాటన్ అనేది. ఇక్కడ నేను దీన్ని కంప్లీట్ గా తీసేస్తున్నాను చూడండి. మనకు టూ హండ్రెడ్ ఎంఎల్ లిక్విడ్ వరకు అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది మన డియో గార్డెన్ శానిటరీ ప్యాడ్స్ కి. అసలు నార్మల్ గా లేడీస్ కి అంత అవ్వదు బ్లీడ్ అనేది, కానీ మన నాప్కిన్ అనేది అంత కెపాసిటీ ఉంటుందన్నమాట. ఓవర్ బ్లీడ్ అయ్యే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఇది యూజ్ చేస్తే. పదే పదే యూజ్ చేంజ్ చేయని అవసరం లేదు. బయట ప్యాడ్స్ ఏంటంటే ఎవ్రీ సిక్స్ అవర్స్ కి చేంజ్ చేస్తారు, కానీ మనది అలా ఉండదు. డే మొత్తం ఒకటి ఉంటుంది, నైట్ ఒకటి ఉంటుంది. సో డిస్టర్బెన్స్ ఉండదు. అండ్ ఇక్కడ చూడండి, ఒక గ్లాస్ లో నేను మన డియో గార్డెన్ శానిటరీ ప్యాడ్స్ అనేది పెట్టాను. అండ్ నెక్స్ట్ అదర్ బ్రాండ్ తీస్తున్నాను చూడండి. ఇది కంప్లీట్ గా ప్లాస్టిక్ లేయర్ తో ఉంటుందన్నమాట. సో అందుకే ర్యాషెస్, ఇచ్చింగ్ అనేవి ఉంటుంది. చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలా కెమికల్ లేయర్ తో ఉంటుంది కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉంటాయి బయట దొరికే వాటితో. సో ఇక్కడ నేను ఇంకొక గ్లాస్ లో ఇది ఈ అదర్ బ్రాండ్ అనేది నేను వేస్తున్నాను ఈ వాటర్ లో. సో చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ లో మీకు ఆ వాటర్ ఈ వాటర్ ఎలా ఉంటాయని చెప్పి. ఈలోపు గ్రఫిన్ ఆనియన్ చిప్ యొక్క పనితీరు నేను లైవ్ గా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ థర్డ్ గ్లాస్ లో నేను వాటర్ తీసుకున్నాను అండ్ బెటాడిన్ తీసుకుంటున్నాను. బెటాడిన్ బ్యాక్టీరియాకి ఎగ్జాంపుల్ గా నేను తీసుకుంటున్నాను అనమాట బెటాడిన్. సో ఇక్కడ చూడండి, గ్లాస్ లో బెటాడిన్ తీసుకుంటున్నాను. గ్లాస్ లో నేను బెటాడిన్ వేస్తున్నాను, అంటే బ్యాక్టీరియా ఉంది అనమాట. సో బ్యాక్టీరియాని ఎలా క్లీన్ చేస్తుందో చూడండి మన చిప్ అనేది. చాలా ఎక్స్ట్రాడినరీ, నిజంగా షాక్ అవుతారు ఇంత వండర్ఫుల్ గా పనిచేస్తుందా అని. సో చూడండి, నేను ఆ గ్లాస్ లో వేస్తున్నాను.
ఈ చిప్పు వలన నిజంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. బ్యాక్టీరియా ఫామ్ అవ్వనివ్వను అవ్వనివ్వదు, పొత్తి కడుపులో నొప్పి రానివ్వదు. చూడండి ఒక్కసారిగా ఎంత క్లీన్ అయిపోయినాయి వాటర్ అనేది. సో ఈ చిప్ ఎలా క్లీన్ చేసింది, అలా మనకు బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చేస్తుంది, పొత్తి కడుపు నొప్పి రాకుండా చేస్తుంది, గర్భసంచి ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుంది. ఈ చిప్పు వలన ఎన్నో ఆరోగ్యం ఆరోగ్యానికి లాభాలు ఉన్నాయన్నమాట. చాలా వండర్ఫుల్ అన్నమాట ఈ చిప్ అనేది. సో నాసిరకం ప్రోడక్ట్స్ యూజ్ చేయకండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తే హెల్త్ కాపాడుకోవచ్చండి. గతంలో ఇవి ప్యాడ్స్ ఇవి లేనప్పుడు చాలా బాగుండే, అసలు గర్భసంచి ప్రాబ్లమ్స్ ఏవి లేకుండే. కానీ ఇప్పుడు చాలా రేజ్ అయిపోయినాయి, ఎందుకంటే కెమికల్ ప్యాడ్స్. చూడండి వాటర్ రెండు గ్లాసులలో వాటర్, మన డియో గార్డెన్ గ్లాస్లో వాటర్ ఒక్క డ్రాప్ కూడా లేదు, కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకుంది. ఇందులో వాటర్ కనిపిస్తుంది. సో అలా మనకి చాలా వండర్ఫుల్ ఉంటుందండి. ప్రతి ఒక్క లేడీ సెక్యూర్గా ఫీల్ అవుతారు, లీకేజ్ ప్రాబ్లం ఉండదు. Sanitary pads, Deo Garden sanitary ప్యాడ్స్తో hundred percent natural and పర్యావరణానికి కూడా హాని చేయవన్నమాట. యూజ్ చేసినాక పడేసినాక కూడా ఇది బయోడెగ్రేడబుల్ ఉంటుంది. సో వాతావరణానికి కూడా హాని చేయవు. సో కంప్లీట్గా భూమిలో కలిసిపోతుంది అనమాట. సముద్రంలో పడేసినాక కూడా మళ్ళీ వాటర్ లాగా ఫామ్ అయిపోతుంది అది. సో దాని వలన ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, మనుషులకు హాని చేయవు, పర్యావరణానికి హాని చేయవు. ట్రిపుల్ ఈ ప్రోడక్ట్స్ అండి ఇవి, ఈకో ఫ్రెండ్లీ, ఎఫెక్టివ్లీ, ఓకేనా, economically. So eco triple E products ఇవి. సో ప్రైస్ పరంగా చూస్తే మన డియో గార్డెన్ అనేది just two one ninety rupees మాత్రమే ఉంటుందన్నమాట. సో బయట అది తక్కువ కాస్ట్ ఉంది కదా అని అనుకుంటారు, కానీ బయటది మీరు త్రీ ప్యాడ్స్ యూజ్ చేసే దగ్గర ఇది టూ ప్యాడ్స్, బయటది కొంతమంది ఫోర్ ప్యాడ్స్ కూడా యూజ్ చేస్తారు. ఆ ఫోర్ ప్యాడ్స్ యూజ్ చేసే దగ్గర మనది రెండు ప్యాడ్లతోటే సరిపోతుంది. సో అలా మనకి తక్కువ కాస్ట్ పడుతుంది అనమాట. కరెక్ట్గా యూసేజ్ విధానం తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ మనవే తక్కువ కాస్ట్ పడతాయి. ప్రతి ప్రోడక్ట్ వెస్టేజ్లో దొరికేవి. హెల్త్ కాపాడుకోవాలి ఖచ్చితంగా. మీ ఫ్యామిలీలో ఉన్న మీ లేడీస్కి, మీ మేడం వైఫ్కి కానివ్వండి, అమ్మకి కానివ్వండి, చెల్లికి కానివ్వండి, అక్కకి కానివ్వండి, ఎవరికైనా సరే మీరు ఈ ప్రోడక్ట్.